నెక్స్ట్ మీరు ఒకసారి చూస్తే ఇది ప్రాజెక్ట్ స్టేటస్. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి పదిహేను మెడికల్ కాలేజీలు పెడతానని చెప్పి అనౌన్స్ చేసి వీళ్ళు ఖర్చు పెట్టింది పదహైదు వందల యాభై కోట్లు, పద్దెనిమిది పర్సెంట్. దీనికి కావాల్సింది మొత్తం కలిసి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు కావాలి. ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు కావాలంటే వీళ్ళు ఖర్చు పెట్టింది పదహైదు వందల యాభై కోట్లు. అదే సమయంలో ఇదే స్పీడ్లో కానీ పనులు చేస్తే లాస్ట్ ఎలక్షన్ ముందు మూడు వందల ఎనభై ఏడు కోట్లు రిలీజ్ చేశారు. అయితే మనం నేను వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఏడు వందల ఎనభై ఏడు కోట్లు రిలీజ్ చేశాం. నేను విధ్వంసానికి ఎప్పుడూ పోను, వీళ్ళు కానీ విధ్వంసం చేసినా దాన్ని కరెక్ట్ చేయడానికే పోతాను. నేను అందుకనే ప్రజావేదిక అట్లనే పెట్టా, విధ్వంసానికి చిహ్నంగా ఉండాలని. అదే విజయనగరంలో నేను ఆ రోజు ట్రైబల్ యూనివర్సిటీ తీసుకొస్తే ఎయిర్పోర్ట్ దగ్గర వస్తే బెస్ట్ యూనివర్సిటీ వస్తుందని చెప్పి అనుకున్నాం. దాన్ని మార్చి సాలూరు తీసుకెళ్లారు. కానీ సాలూరు తీసుకుపోయాడు కాబట్టి నేను అడ్డం పడాలని నేను పడను. సాలూరులో ట్రైబల్ యూనివర్సిటీ పూర్తి చేసే బాధ్యత నేను తీసుకున్నాను, ప్రజా ఇంట్రెస్ట్, పబ్లిక్ ఇంట్రెస్ట్ కోసం. అలాంటి కార్యక్రమాలు చేసి ముందుకు పోయాం. ఈరోజు ఈరోజు పదకొండు మెడికల్ కాలేజీ మీరు చూస్తే ఆయన కట్టినట్టుగానే కడితే ఇంకొక పదహైదు ఏళ్ళు అవుతుంది. పదహైదు ఏళ్ళు మనుషులు బతకాలి, ఆ తర్వాత కాలేజీలు వస్తాయి. అందుకే నేను ఆలోచించింది ఏంటంటే ఈ పదకొండు కాలేజీలు ఆపరేషన్లు చేయాలనే ఉద్దేశంతో అన్నీ కూడా డీఫంక్ట్ అవుతా ఉంటే ఏడు వందల ఎనభై ఏడు కోట్లు ఇచ్చాం. ఏడు వందల ఎనభై ఏడు కోట్లు ఇచ్చి ఆ ఆరు కాలేజీల్ని కంప్లీట్ చేసి ఆపరేషన్లు చేసి మిగిలిన పది కాలేజీలు పదకొండు కాలేజీలు ఆలోచిస్తున్నాం. అడ్వాన్స్ స్టేజ్లో ఉంటే వదిలిపెట్టి కడం పది కాలేజీల్ని పీపీపీ మోడల్లో పోతే బెటర్గా ఉంటుంది, better quality, improved health care వస్తుందనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం.